అందరికీ నమస్తే అండి. ధనుర్మాసం ప్రత్యేకత ఇది వేణుగోపాల స్వామి గుడి. బొబ్బిలి రాజాగారి కోట పక్కనే ఉన్న వేణుగోపాల స్వామి వారి గుడి. శ్రీ వేణుగోపాల స్వామి రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి అండి. స్వామివారి దివ్య మంగళ రూప దర్శనం చూడండి. గర్భగుడిలో కూడా స్వామిని ఎంత చక్కగా, ఎంత ద్విద్వీపమానంగా తీసామో చూడండి. ఆ అయ్యవారి దర్శన భాగ్యం మీకు కలిగించాలని. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ గుడి చాలా పురాతనమైన గుడి. ఎంట్రన్స్ నుండి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. విజయనగరానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న బొబ్బిలి నగరం. ఈ బొబ్బిలి నగరం గుడి గోపురం చూడండి ఎంత మహత్తరంగా ఉందో. బొబ్బిలి రాజవంశీకుల కుల దైవం వేణుగోపాల స్వామి. బొబ్బిలి రాజుగారు కోటకి సమీపంగా ఉన్న వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామ సమేతంగా దర్శనం ఇస్తారు. బొబ్బిలి సంస్థానాధిపతులు ఈ నిర్ణ ఈ ఆలయాన్ని నిర్మించారు. సుమారుగా రెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ ఆలయం చాలా పురాతనమైన చరిత్ర కలిగినది. మహా మహా మహిమాన్వితమైన దేవాలయము. దేవాలయం గోపురం ప్రధాన ఆలయం కంటే ఎత్తులో ఉన్న గోపురం ఇది. చూడండి, చక్కగా వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామ సమేత స్వామివారిని మరొక్కసారి దివ్య మంగళ రూపాన్ని మనం దర్శించుకుందాం. స్వామివారు ఎంత ద్విద్వీపమానంగా ఉన్నారు అంటే, ఈ దేవాలయ గోపురం అతి బలమైన రాతితో నిర్మించబడినది. గాలి గోపురం తొమ్మిది మీటర్లు ఎత్తు ఉంటుంది.
స్వామివారి విగ్రహానికి మకర తోరణం, దశావతారాల చేతిలో వేణువు, వెనక రుక్మిణి సత్యభామలతో ఉంటుంది.
అంతేకాదు,
ఇది శౌర్యానికి భక్తికి ప్రతీకగా నిలిచింది. రాజుల కుటుంబానికి ముఖ్యమైన ఆరాధ్య దైవంగా ఉంది. ముఖ్యంగా పదిహేడు వందల యాభై ఆరు నాటి యుద్ధంలో విగ్రహానికి భంగం కలగకుండా కాపాడడానికి దీని చరిత్ర ఒక ముఖ్య ఘట్టం. అంతేకాదు, రాజవంశీకుల ఆరాధ్య దైవమైన బొబ్బిలి రాజు స్థాపించబడిన నుండి బొబ్బిలి రాజు కుటుంబం వేణుగోపాల స్వామి తమ కుల దైవంగా పూజించడానికి వస్తుంది. ఈ ఆలయం సుమారుగా మూడు వందల సంవత్సరాల క్రితం బొబ్బిలి రాజుల కోటకు దగ్గరగా నిర్మించారని చెప్తారు. యుద్ధం నుండి రక్షణ. పదిహేడు వందల యాభై ఆరులో జరిగిన ఆంగ్లేయ దండయాత్ర సమయంలో విగ్రహానికి భంగం కలగకుండా కొందరు సైనికులు దానిని మచిలీపట్నానికి కూడా తరలించినట్టు తెలుస్తుంది. అంతేకాదు, ప్రత్యేకమైన విగ్రహం. ఈ స్వామి విగ్రహం చాలా విశిష్టమైనది. స్వామి వెనక ఉన్న మకర తోరణంపై దశావతారాలు చెక్కబడి ఉంటుంది. స్వామి పక్కన రుక్మిణి సత్యభామల కొలువై ఉంటారు. చేతిలో వేణువు, రంధ్రాలు కూడా స్పష్టంగా కనిపిస్తాయి. ఇసుకతో తయారైన విగ్రహం ఇసుక నుండి ఉద్భవించింది. అందుకే కాలక్రమేపీ కొద్దిగా దెబ్బతింటుందని భక్తులు అంటున్నారు. అంతేకాదండి,
ఈ ఆలయం చూడడానికి ఆర్కిటెక్చర్స్ కూడా ఎందుకు పనికిరారు. చాలా ప్రశాంతంగా ఎంత
ద్వీపమానంగా ఉంటుందంటే ఆ కట్టడాలు, ఆ రాతి శిల్పాలు అసలు హౌరా అనిపించేంతగా ఉంటుంది. గుడి గోపురం చూస్తే మహా ఆనందంగా ఉంటుంది. అసలు ఇన్ని సంవత్సరాలైనా మన ఈ ఆస్తులను కాపాడుకోవడానికి. అంతేకాదండి, చూడండి ఈ రాతి కట్టడాలను మీకు చూపిస్తున్నాను. ఎంత బాగుంటుందంటే అసలు అప్పట్లో ఏ ఇంజనీర్లు లేకపోయినా కూడా ఈ రాతి కట్టడాలని ఎంత నైపుణ్యత చూసారా అండి. అలా చేపెట్టి నేను మీకు ఎంత బాగా చూపిస్తున్నానో అంత చక్కగా అసలు ఎటు నుండి ఈ ఆలయానికి వెళ్తున్నామో ఎటు బయటకు వస్తున్నామో కూడా తెలియనంత ద్వీపమానంగా ఉంది. స్వామివారి శక్తి కూడా అంత బాగుంది. బొబ్బిలి రాజుగారు వాళ్ళు వస్తుంటారు. ఇక్కడ దశావతారాలండి. స్వామివారు దశావతారాలతో చక్కగా ప్రతి ఒక్క విగ్రహాన్ని స్థాపించారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క విగ్రహాన్ని స్థాపించారు. అవి ఎలా అంటే దశావతారాలేంటి, వేణుగోపాలుడేంటి, రాధాకృష్ణులు ఒక్కరు కాదండి. చూడండి ఇక్కడ చక్కటి వేణుగోపాలస్వామి ఎంత బాగా చక్కగా అమ్మవారిని పక్కన పెట్టుకుని కూర్చున్నారో చూసారా అండి. ఈ కట్టడాలు ఆ పర్వదినమైన నాటికి మిలియన్ డాలర్లతో వజ్ర వైడూర్యాలతో వేణుగోపాల స్వామికి ప్రత్యేకమైన అలంకరణ చేస్తారు.
వసంత మండపములో ఒక నిషిద్ధమైన కొలను ఉంది. ప్రతి ఏటా వేణుగోపాల స్వామిని వేణుగోపాల స్వామిని తీసుకొచ్చి వసంతోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఎన్నో విలువైన ఆభరణాలను చక్కటి ప్రత్యేకమైన రోజుల్లో స్వామివారికి అలంకరిస్తారు. ఆలయ ప్రధాన ద్వారం దాటిన తర్వాత చక్కటి గరుధ్వజం అన్ ఉంటుంది. అన్ని రకాలైన దేవతామూర్తులు ఉంటారు. శ్రీరామచంద్రులు, అలానే చక్కగా ఇది రాజాగారి చలపతి రాజా గారి విగ్రహాలు అసలు ఎంత ద్విద్వీపమానంగా అన్నీ నిర్మ చక్కగా పెట్టారంటే ఆ వేణుగోపాల స్వామి గుడి చూస్తే చూడండి ఎంతటి చక్కగా ఉంటుందో. రాధాకృష్ణులు చక్కటి. రెండవ దానిలో అంతరాలయం, గర్భాలయం కూడా ఉన్నాయి. గర్భాలయంలో శ్రీ రాజలక్ష్మి అమ్మవారు ఉన్నారు. ఆ రాజలక్ష్మి అమ్మవారు చాలా ప్రత్యేకించి పూజలు చేస్తూ ఉంటారు. ఒక ప్రత్యేక దినాలలో ఆ రాజలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. ప్రధాన ఆలయం చుట్టూ ఉన్న రకరకాల దేవతామూర్తుల విగ్రహాలు చూస్తే అసలు తనివి తీరదు. ఆండాలమ్మవారు, సత్యభామ, రుక్మిణి, సీతారాములు, శ్రీ రామాంజనేయులు, రాధాకృష్ణులు, మానవ మునులు ఉన్న మొదలగున్న రకరకాల విగ్రహాలు స్థాపించి ఉంటాయి. అవి చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అన్నిటికీ మించి గుడి గోపురం, అది నిర్మించే రాతిని చూస్తే అసలు అనిపిస్తుంది ఇంత బాగుందని. ఇది రాధామాధవులది. అలాగే చక్కగా మంచి మానవమూర్తులు అక్కడ పూజ చేసిన చక్కటి వేణుగోపాల స్వామి ఆలయం రాజనివాసానికి దగ్గరలో ఉన్నది. ఈ చూసారండి ఎంతటి చక్కటి ద్విదీపమానంగా ఉన్న ఈ విగ్రహాలని చూస్తుంటే ఎంత అసలు ఇంత మంచి
ధనుర్మాసంలో స్వామివారు వేణుగోపాల స్వామి వారిని దర్శించుకున్నామా అనే అంత వైభవంగా లేదా అండి. అసలు ఇది చెప్పడానికి కాదు, చూడ్డానికి. మొత్తం బొబ్బిలిలో బాగా ప్రసిద్ధి చెందిన దేవాలయం ఇదే. స్వామివారికి వసంతోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. అలాగే మార్గశుద్ధ ఏకాదశి నాడు స్వామివారికి కళ్యాణ మహోత్సవం కూడా చేస్తారు. అది రంగరంగ వైభవంగా చేస్తారు. రోజులు ఘనంగా జరుగుతాయి. అంతేకాదు, ధనుర్మాసం ధనుర్మాసం కృష్ణ జయంతి రోజు విశేషమైన రోజులు, ప్రత్యేకమైనటువంటి వేడుకలు ఘనంగా జరిగిన ఈ ఉత్సవాలను తిలకించడానికి భక్తులు చాలా అధికంగా వస్తారు. అంతేకాదండి, ఈ ధనుర్మాసం ఈ స్వామివారిని దర్శించుకోవడానికి జనం తండోపతండాలుగా వస్తారు. ఎందుకంటే స్వామివారు అంత శక్తి చే అంత శక్తితో ఇక్కడ ప్రసిద్ధంగా ఉన్న ఆలయం కాబట్టి. అసలు ఆలయ గుడి గోపురం చూస్తే గోపాల స్వామి ప్రాంగణంలో వేణుగోపాల స్వామి గోపాల స్వామి దేవాలయము, సంతోషిమాత దేవాలయము, నారాయణల దేవాలయము, షిరిడి సాయిబాబా దేవాలయము, దేశమ్మ తల్లి దేవాలయము కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. అంతేకాదు, వేణుగోపాల స్వామి గుడిలో కుంకుమ పూజలు, సామూహిక కుంకుమ పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, వాటి గురించి కూడా మీకు వివరణ చెప్పాను, చూసారండి. ఈ ధనుర్మాసంలో ప్రత్యేకించి చేసే ఈ కుంకుమ పూజలకి అధిక సంఖ్యలో జ భక్తులు హాజరవుతారు. స్వామి దేవస్థానం బయట కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. గర్భగుడి ఎంత చక్కగా ఉందో. ఆ స్వామివారి గోపురము ఐదు ద్వారాలతో ద్వీపమానంగా ఉంటుంది. స్వామివారిది చూస్తే చాలు అన్నట్టు ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా కూడా బొబ్బిలి వెళ్తే కనుక వేణుగోపాల స్వామి గుడి దర్శనం చేసుకోండి. బాయ్.